శ్రీ గోమాత్రే నమః. నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని 56వ శ్లోకం. తం నిహత్య మహాబాహుః దదాహ సర్గతశ్చ సః స చాస్య కథయామాసః శబరీం ధర్మచారిణీం. జటాయు యొక్క అంతిమ యాత్రను ముగించిన రామలక్ష్మణులు సీతా అన్వేషణకై దక్షిణ దిక్కు ప్రయాణం సాగించారు. మార్గమధ్యంలో కబంధుడు అనే రాక్షసుణ్ణి హతమార్చి ఆ రాక్షస సూచన మేరకు శబరిమాతను కలుసుకొని ఆమె పెట్టిన పళ్ళు తిని ఆమెకు ముక్తిని ప్రసాదించి ఆమె సూచన మేరకు హనుమ సుగ్రీవులను కలుసుకోవడానికి ఋష్యమూక పర్వతం వైపు నడక సాగించారు. శబరిమాతను కలుసుకోమని రామలక్ష్మణులకు ఎవరు చెప్పారు? కబంధుడు. సీత అన్వేషణలో హనుమ మీకు సాయపడగలడని ఎవరు చెప్పారు? కబంధుడు. తం నిహత్య మహాబాహుః దదాహ సర్గతశ్చ సః స చాస్య కథయామాసః శబరీం ధర్మచారిణీం.